హాయ్ అండి, ఈరోజు ఫ్రైడే కాబట్టి అండ్ అలాగే కార్తీక మాసం కూడా వచ్చేసింది కాబట్టి ఫస్ట్ ఎవరైనా సరే ముందు చేసే పని ఏంటంటే లేడీస్ గడపలకి పసుపు రాసి ఈ విధంగా ముగ్గులు అయితే వేసుకుంటారండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇంతకు ముందు ఏంటంటే చాలా వరకు కూడా గడపల్ని ఖచ్చితంగా పసుపు రాసి పూజించే వాళ్ళండి. అప్పుడు ఇదిగో చూసారా ఇలాంటి గడపలు ఉండేవన్నమాట. ఇప్పుడు రాను రాను కొంచెం టెక్నాలజీ మారిపోయి అవి కూడా మనము కొన్ని కొన్ని గడపలకి ఏమంటే ఇప్పుడు పెట్టే డోర్స్కి కానీ మనం ఈవెన్ పసుపులు రాసినా కానీ అవి అలాగా మరకలు అయితే పడిపోతున్నాయండి. ఇవైతే ఓల్డ్వి కాబట్టి ఇంకా మనం ఎంత రాసినా కానీ ఇంక ఇవి ఇలానే ఉంటాయి అనమాట. చాలా మంచిదండి గడపకు పూజ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. లేడీస్ అనేది మోస్ట్లీ మనము ఏమంటారు కార్తీక మాసం ఇలా శ్రావణ మాసం అయితే ఎక్కడ చూసినా సరే ఈ విధంగా అయితే చేస్తారండి. విడి డేస్లో కూడా చేయడానికి కొంతమందికి టైం ఉండదు అనమాట. సో తప్పకుండా ఫ్రైడే రోజు మనకి వీలైతే చాలా వరకు చేయడానికి ట్రై చేయండి అండి. రిమైనింగ్ డేస్ కూడా చేసుకోవచ్చు, బట్ కుదరని వాళ్ళు ఏంటంటే వీక్లీ వన్స్ అయినా సరే ఈ విధంగా గడపలకి పసుపు రాయాలండి, చాలా మంచిదన్నమాట. సో నేను ఒక హ్యాండ్తో కెమెరా పట్టుకొని వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం ముగ్గు అటు ఇటు అయిందనమాట. సో ఏమనుకోవద్దండి, నేను సింగిల్ హ్యాండ్తోనే వీడియో షూట్ చేస్తున్నాను. నా ట్రైపాడ్ అనేది మా పిల్లలు పాడు చేశారు, సో అందుకే నేను ఇలా అయితే చేస్తున్నాను. సో ఆ తర్వాత ఇలా మనం పసుపు రాసిన తర్వాత నేను ముగ్గుతోనే ఇలాగ బొట్లు అయితే కూడా పెట్టేస్తున్నానండి. చూడ్డానికి చాలా బాగుందన్నమాట. సో మీరు కూడా ఇలాగే మీ ఇంట్లో మంచిగా పూజ చేసుకోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అందరూ మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. సో
అండ్ నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఎగ్ కర్రీ తింటాము అండ్ అలాగే ఎగ్తో కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా ఉండే ఈ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం నేను ఒక ఆనియన్ కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. అండ్ అలాగే పొటాటో అంతా కూడా నేను ఈ విధంగా అయితే తురుముకున్నానండి. చాలా బాగుంటుందండి కర్రీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా క్యారెట్ నేను సారీ పొటాటో అయితే తురుముకొని అండ్ అలాగే కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాత తురుముకున్నాం కాబట్టి త్వరగా కుక్ అవుతుందండి. సో ఈ విధంగా అయితే కుక్ అయింది. ఆ తర్వాత నేను ఉప్పు కారం అవన్నీ వేసేసానండి. నేను చెప్పాను కదండి, కొంచెం నా ట్రైపోడ్ లేకపోవడం వల్ల నేను వీడియో నా చేత పట్టుకొని అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో కొంచెం అటు ఇటుగా అయితే ఉంటుందండి. సో నేను ముందుగానే వాటిలో అన్ని ఉప్పు పసుపు అన్నీ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు కారం కూడా యాడ్ చేశాను అనమాట. సో ఈ విధంగా అయితే అయిపోయిందండి, ఫ్రై అయితే అయిపోయింది. సో ఇంకా మనం రెగ్యులర్గా చేసుకున్నట్టేనండి. ఆ తర్వాత ఇందులో కొంచెం ఒక 2 ఎగ్స్ అయితే నేను వేసేసానండి మార్నింగ్ అనమాట. సో పిల్లల కోసం అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నానండి, చాలా తక్కువ అనమాట, వాళ్ళ కోసం మాత్రమే వండుతున్నాను. అంటే ఎగ్ చాలా మంచిదండి పిల్లలకి, తప్పకుండా పెట్టండి. కొంతమంది పిల్లలు ఇష్టంగా తినరు, లేకపోతే అస్సలు ఇష్టపడరు తినడానికి కూడా. అలాంటప్పుడు ఇలాగ ఏదో ఒక రూపంలో అయితే మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టాలండి. చాలా మంచిదన్నమాట ఎగ్ అనేది. చాలామంది తినని పిల్లలకి ఈ విధంగా మీరు చేశారంటే వాళ్ళకి మన మంచి ఫుడ్ ఇచ్చినట్లే అనమాట. సో ఇందులో నేను కొంచెం ధనియా పౌడరు అండ్ అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశానండి. కొంచెం టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే యాడ్ చేశానండి. సో ఈ రోజైతే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అనమాట. చాలా బాగా వస్తుంది కర్రీ కూడా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఎగ్ తినని పిల్లలకి ఇలా మీరు చేసి పెట్టారంటే అసలు అది ఎగ్ అని కూడా వాళ్ళు అనుకోకుండా తినేస్తారనమాట. అంతా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఏదైనా ఫాస్ట్గా చేసుకోవాలి, టైం లేదు అనుకున్నప్పుడు ఇలాగైతే నేను ఏదైనా ఒక చిన్న పొటాటో ఉన్నా కానీ సరే చేసేసుకోవచ్చు అనమాట. ఒక ఆనియన్ ఒక పొటాటో. అండ్ ఆ తర్వాత అయితే నేను నర్సరీకి అయితే వెళ్ళానండి. సో మాకు దగ్గరలో రీసెంట్గా అయితే ఈ నర్సరీ అయితే స్టార్ట్ చేశారండి. చాలా బాగున్నాయి అనమాట. చాలా వరకు ఏంటంటే మన నర్సరీలో మొక్కలు తెచ్చుకుంటామండి, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు చాలా మంచిగా ఉంటాయన్నమాట. మనం ఇంటికి తీసుకురాగానే అవి వెంటనే చనిపోతున్నాయండి. ఎందుకంటే నా ఎక్స్పీరియన్సే, నేను తీసుకున్నానండి చాలా వరకు, కానీ ఇమీడియట్గా అవి చనిపోతున్నాయి. బట్ ఎందుకు చనిపోతున్నాయో నాకు అస్సలు అర్థం కాలేదన్నమాట. నేను అన్నీ వేస్తున్నానండి, అయినా కానీ అవి అలా అయిపోతున్నాయి. అస్సలు తీసుకోకూడదు అనుకున్నాను, బట్ ఇలా చూసిన తర్వాత నాకైతే అస్సలు ఒక్కటైనా తీసుకోవాలనిపించేసి నేనైతే ఒక రోజ్ ప్లాంట్ అయితే తీసుకున్నానండి. ఆ పిక్ కూడా మీకు యాడ్ చేస్తాను, చూడండి. చాలా బాగున్నాయి అనమాట. మన వర్షానికి అసలు ఈ నర్సరీ అంతా కూడా చూసారు ఎంత కలకలలాడుతూ ఉందో, చాలా బాగుందండి. చాలా సేల్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగా అంటే మనం తెచ్చు.